దసరా ఉత్సవాలకు ప్రభుత్వ నిధులు కేటాయించండి. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద హిందూ దేవాలయము అయిన VIJAYAVADA శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం దసరా ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించినప్పటికీ గత 9 సంవత్సరాలుగా ప్రభుత్వం తరపున నిధులు కేటాయించడం లేదు. ఈ విషయంపై ఇంద్రకీలాద్రి పరిరక్షణ సమితి వారు రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
నమః, శ్రీమాత్రే నమః. ఇంద్రకీలాద్రి పరిరక్షణ సమితి వారు సంకల్పం చేసినటువంటి ఈ ఉద్యమం గవర్నమెంట్ వారు త్వరితగతిన గమనించి ఆ నిర్ణయాన్ని బలోపేతం చెయ్యాలి అని మేము కోరుకుంటూ ఉన్నాము. దుర్గమ్మ అనేటటువంటి పదం ఇప్పటిది కాదు, సనాతనమైనటువంటిది. ఆ దేవాలయం కూడా అర్జునుడు కూడా ఇక్కడికి వచ్చి మరి పూజలు చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్తూ ఉన్నాయి. అంచేత అంత పురాతనమైనటువంటి దేవాలయాన్ని ఈ పండగను కూడా జాతీయ పండగగా నిర్ణయించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మా ఒక్క ప్రశ్న కాదు, హిందువులందరూ ప్రశ్న. తప్పనిసరిగా మీరు దయచేసి దేవాలయాలపైన ఎన్నో దాడులు జరిగాయి, హిందూ ధర్మం మీద ప్రతిరోజు ఏదో దాడి జరుగుతూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా హిందువులు ఏదైతే ఒక పద్ధతిగా ఆలోచనలో ఉన్నారు. కావున ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మహాకూటమిలో ఒక భాగమైనటువంటి భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలతో మహాకూటమి ఏర్పడిందని ప్రజలు చాలా సంతోషిస్తున్నారు.
BHARATHA VANITHA TV.